గత ఏప్రిల్లో రిజర్వ్ బ్యాంక్ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో అన్ని బ్యాంకులు తమ ఏటీఎంలలో చిన్న విలువ ఉన్న కరెన్సీ నోట్ల సంఖ్యను పెంచాలని కోరింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఏటీఎంల నుంచి 100, 200 రూపాయల నోట్లు ఎక్కువగా వస్తున్నాయని మీరు గమనించారా? కొన్ని రోజుల క్రితం ఎక్కువగా 500 రూపాయల నోట్లు మాత్రమే వచ్చేవి. కానీ ఇప్పుడు రావడం లేదు. ఈ మార్పుకు కారణం ఏంటి? చాలా రోజులుగా రిజర్వ్ బ్యాంక్ 500 రూపాయల నోట్లను జారీ చేయడాన్ని నిలిపివేయాలని వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏటీఎంలలో 100, 200 రూపాయల నోట్ల సంఖ్య అకస్మాత్తుగా పెరిగింది. ఇది ప్రజల మనసులలో అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. కాబట్టి నిజమేమిటి? ఆర్బీఐ ఎలాంటి ప్రణాళికలను రూపొందిందో తెలుసుకుందాం. ఏప్రిల్లో Reserve Bank of India RBI అన్ని బ్యాంకులు తమ ఏటీఎంలలో చిన్న డినామినేషన్ నోట్ల సంఖ్యను పెంచాలని ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికోసం ఆర్బీఐ సెప్టెంబర్ 30 వరకు గడువు విధించింది. అన్ని బ్యాంకులకు అన్ని సందర్భాలలో దీనిని అమలు చేయాల్సి ఉంటుందని పేర్కొంది. ఎకనామిక్ టైమ్స్ ప్రకారం ప్రస్తుతానికి 73% ఏటీఎంలలో కనీసం ఒక క్యాసెట్ అయిన 100, 200 నోట్లతో ఉంటుంది. నేటికి 60% మంది ప్రజలు నగదు ఖర్చు చేస్తున్నారు. దేశంలో అతిపెద్ద నగదు నిర్వహణ సంస్థ అయిన CMS info system chairman Anush Raghavan మాట్లాడుతూ 60% మంది ఇప్పటికీ నగదు రూపంలో ఖర్చు చేయడానికి ఇష్టపడుతున్నారని చెప్పారు. కాబట్టి 100, 200 రూపాయల నోట్లను నింపడం ద్వారా ఏటీఎంలలో ఖర్చు చేయడం సులభం అవుతుంది. ముఖ్యంగా నగరాలు, గ్రామీణ ప్రాంతాలకు వచ్చే ప్రజలకు. అందుకే ఆర్బీఐ అన్ని బ్యాంకులను వారి ఏటీఎంలలో చిన్న కరెన్సీని ఉంచాలని ఆదేశించింది. సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్ దేశంలోని 2.15 లక్షల ఏటీఎంలలో 73,000 నిర్వహిస్తుంది. వీటిలో నగదు డిపాజిట్ చేయడానికి ఈ కంపెనీ బాధ్యత వహిస్తుంది. ఆర్బీఐ సర్క్యులర్లో ఏముంది? ఏప్రిల్ 2025న జారీ చేసిన సర్క్యులర్లో అన్ని బ్యాంకులు 100, 200 రూపాయల నోట్లలో కనీసం 75% ఏటీఎంలలో ఉంచాలని రిజర్వ్ బ్యాంక్ పేర్కొంది. దీనికోసం ఆర్బీఐ సెప్టెంబర్ 30, 2025 వరకు గడువును కూడా నిర్ణయించింది. చిన్న నోట్ల సంఖ్యను పెంచడం వల్ల ప్రజలు రోజువారీ ఖర్చులకు నగదును అందుబాటులో ఉంచడం సులభతరం అవుతుందని సెంట్రల్ బ్యాంక్ విశ్వసిస్తోంది. మార్చి 31, 2026 నాటికి దేశంలోని 90% ఏటీఎంలు చిన్న కరెన్సీని అందుబాటులో ఉంచాల్సి ఉంటుందని ఆర్బీఐ తెలిపింది. మీరు ఎక్కువ నగదు తీసుకుంటే ఏం జరుగుతుంది? వైపు రిజర్వ్ బ్యాంక్ వినియోగదారులకు చిన్న కరెన్సీ నోట్లను ఇవ్వడం ద్వారా నగదు లావాదేవీలను ప్రోత్సహించడం గురించి మాట్లాడింది. మరోవైపు ఏటీఎంల నుండి నగదు వసూలు చేసే రుసుములను కూడా పెంచింది. మే 1 నుండి ఏటీఎంల నుండి డబ్బు ఆర్బీఐ లావాదేవీ రుసుమును పెంచింది. దీని కింద ఏ కస్టమర్ అయినా ఇతర బ్యాంక్ ఏటీఎంల నుండి నెలకు 3 సార్లు నగదు అనుమతించబడతారు. ఇది గతంలో 17 ATM balance తనిఖీ చేయడానికి మాత్రమే ఉపయోగించినట్లయితే ప్రతి లావాదేవీకి 7 చెల్లించాల్సి ఉంటుంది.
ఇది 5
500 రూపాయల నోట్లను నిషేధించవచ్చా? RBI circular తర్వాత చాలా మంది నిపుణులు, రాజకీయ నాయకులు 500 రూపాయల నోట్లను నిషేధించాలని సిఫార్సు చేశారు.
5 నకిలీ
నకిలీ నోట్ల మనీ లాండరింగ్ ను నివారించడానికి 500 రూపాయల నోట్ల వంటి పెద్ద కరెన్సీని కూడా నిషేధించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నాయుడు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు RBI బ్యాంకులను ATMలలో చిన్న కరెన్సీని పెంచమని కోరడంతో ప్రజలలో చర్చ మళ్లీ పెరగడం ప్రారంభమైంది.